అయినోళ్ళే ప్రాణం తీస్తున్నారు. రాష్ట్రంలో పెరిగిపోతున్నటువంటి ఫ్యామిలీ మర్డర్స్, కాలుష్య కాలయముల్లో అవుతున్నటువంటి కుటుంబ సభ్యులు, లిక్కర్కి పైసలు ఇయ్యలేదని, బైక్ కొనియలేదని, ఆస్తులు పంచలేదని హత్యలు, భార్యాభర్తల ప్రాణాలు తీస్తున్నటువంటి సోషల్ మీడియా సోపతులు, అక్రమ సంబంధాలు, దారుణంగా ఆజ్యం పోస్తున్నటువంటి లిక్కర్, గంజాయి మత్తు, క్షణికావేశంలో ఘోరాలు, అనాథలు అవుతున్నటువంటి పిల్లలు. అంటే కుటుంబ సభ్యులు అంటే దారుణ ఘటనలు ఇవన్నీ కూడా. వాస్తవానికి మనుషులు నిజంగా అప్పట్లో ఒక పాట బాగా వైరల్ అయింది, మాయ‌మైపోతున్న‌డ‌మ్మా మ‌నిష‌న్న వాడు అని. నిజంగానే ఇవాళ మనిషి మాయమైపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ చూసుకుంటే ఇట్లాంటి సందర్భాల్లో ఫ్యామిలీ మర్డర్స్ పెరిగిపోతున్నాయి, సోషల్ మీడియా ప్రభావం పడుతోంది, మరోవైపు లిక్కరు, గంజాయి, డ్రగ్స్ ఎఫెక్ట్ పడుతోంది, క్షణికావేశం అంటే ఓపిక అస్సలు ఉండట్లే మనిషికి. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మరి వర్క్ ప్రెషర్ అనుకోవాలా, స్ట్రెస్ అనుకోవాలా, అసలు మానవ సంబంధాలు పూర్తిగా పోతున్నాయి, ఎమోషన్స్కి value ఇవ్వట్లేదు, ఇట్లాంటివన్నీ చేసి లాస్ట్కి ప్రాణాలు తీసుకునే దాకా వస్తారు. అంటే ఒక కుటుంబంలో విలువలు లేకుండా ఒకరికొకరు మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. లాస్ట్కి మనిషి అన్నటువంటి ఒక మనిషి మాయమైపోతున్నాడు, మానవత్వం మాయమైపోతుంది, మానవత్వ విలువలు లేవు ఎవరికి కూడా. లాస్ట్కి ఏంద్రా ఎండ్ ఆఫ్ the result ఏంట్రా అంటే ఇట్లా మర్డర్లు చేసుకొని వాళ్ళ చిన్న పిల్లలు అనాథలు చేయటం, లేకుంటే ఇలా భర్తలు ఆత్మహత్యలు చేసుకుంటే భార్యలు అనాథలు, భర్త భార్యలు చంపటం, భార్యలు అక్రమ సంబంధాల పేరుతో భర్తలను చంపేయటం, ఘోరాతి ఘోరమైనటువంటి ఘటనలు కొన్ని వేలు వస్తూ ఉన్నాయి. దీని మీద కొంత కౌన్సిలింగ్లు ఇవ్వాలి. అంటే ప్రభు ప్రభుత్వం మీద నెట్టడానికి లేదు ఈ భారాన్ని, ఎందుకంటే ప్రజలు కూడా సోషల్ మీడియా బారిన పడకుండా కొంత అంటే మనం కొంత క్షణికావేశం లేకుండా ఆలోచన శక్తి పెంచుకోవాలి. రాను రాను మన దైనందిన జీవితంలో ఏమైపోతుందంటే ప్రశాంతత లోపిస్తూ ఉంది, స్ట్రెస్కి గురవుతూ ఉన్నాం. కొన్ని హ్యాబిట్స్ మార్చుకోవాలి. అంటే సోషల్ లైఫ్ పేరుతో విచ్చలవిడితనం పెరిగిపోయింది ప్రజలందరికీ కూడా. వాటిని కొంత కంట్రోల్ చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించటం, ఇష్టారీతి అంటే ఇప్పుడు ఈ మర్డర్లు, ఈ కుటుంబ తగాదాలు కాలయములుగా మారుతున్నారు అంటే నెక్స్ట్ మన పిల్లలకి ఏం మెసేజ్ ఇస్తున్నామని కూడా కొంచెం ఆలోచన చేసుకోవాలి. పిల్లలకి ఏం నేర్పుతున్నాం అంటే మన జనరేషన్స్, నెక్స్ట్ జనరేషన్ కిడ్స్కి మనం ఏం నేర్పుతున్నాం? ఇది ఖచ్చితంగా అంటే ఇప్పట్లోనే ఇవన్నీ ఇన్ని జరుగుతూ ఉంటే వాళ్ళ కళ్ళ ముందు ఇన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి అనిపిస్తుంది మేము కూడా ఇట్లాగే చేయాలేమో, ఇట్లాగే ప్రవర్తించాలేమో అని కూడా. కాబట్టి ఈ కాలం పేరెంట్స్ అందరూ కూడా పేరెంటింగ్ అనేది కూడా ఒక ఆర్ట్, ఒక స్కిల్. కాబట్టి పిల్లలకి మంచి సుగుణాలు, కొంత మంచి వాక్యాలు చెప్పి, కొంత గతంలో కొంత రాజులు కానీ లేదంటే కనుక పురా పురాణాల్లో ఏమున్నాయి, ఇతిహాసాల్లో ఏమున్నాయి, ఇట్లాంటి కొన్ని స్టోరీస్ చెప్పి వాళ్ళకి కొన్ని values నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం కొంత మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎట్లా ఉండే, ఎట్లా ఉండాలి, ఏమేమి మెలకులతో ఉండాలి, ఎంతసేపటికి చదువు బుక్కులు రుద్ది కాకుండా కొంత దాని మీద పిల్లల్ని కూడా కొంత మానసికంగా శారీరకంగా దృఢంగా తీసుకోపోవాల్సిన చేయాల్సినటువంటి బాధ్యత ఈ కాలం జనరేషన్స్ మీద ఉంది. అది మానేసి ఎంతసేపటికి కుటుంబ విలువలు లేకుండా చంపేయటాలు, కొట్టుకోటాలు, అరుచుకోటాలు, గొడవలు పడ్డాలు, వీటికి సామాన్యంగా కూడా ఏదైనా నేను జనరల్గా కూడా చెప్తూ ఉంటాను చాలామందికి, కోపం వస్తే ఒక ఐదు నిమిషాలు పక్కకి వెళ్ళిపోమని చెప్తాను. ఆ ఒక ఐదు నిమిషాలు కనుక క్షణికావేశంగా అంచుకుంటే ఇట్లాంటి ఘటనలు, ఇట్లాంటి సీన్స్ ఉండవు అనమాట. లైఫ్లో కూడా కొంత ప్రశాంతంగా ముందుకు పోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అయినోళ్ళే ప్రాణాలు తీస్తున్నారంటే ఎంతకు బరి తెగించినారని అర్థం చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా బరి తెగింపొద్దు, values నేర్పుదాం. సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా కొంత, నెక్స్ట్ జనరేషన్స్ పిల్లలకు కూడా కొంత మంచి నేర్పితే భవిష్యత్తులో ఆ మంచి మిమ్మల్ని కాపాడే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి.